అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఖురాన్ గ్రంథం మీద మరియు ఇతరుల మీద ప్రమాణం చేయవచ్చా? బుఖారీ, ముస్లిం హదీస్ గ్రంథాల ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు: అల్లాహ్ మీద తప్ప ఇతరుల మీద ప్రమాణం చేసిన వారు షిరిక్ చేసినట్లే. ప్రమాణం చేయదలుచుకున్న వారు కేవలం అల్లాహ్ మీద మాత్రమే ప్రమాణం చేయాలి, లేదంటే అసలు ప్రమాణమే చేయకూడదు. అల్లాహ్ మీద కాకుండా ఇతరుల మీద ప్రమాణం చేసిన వారు షిరిక్ చేసినట్లే. ఎందుకంటే సాధారణంగా ప్రమాణం చేయాలంటే ఆ మనిషి పైన నమ్మకము, ప్రేమ ఉండాలి. అందుకే వారిపైన ప్రమాణం చేసి నిజాన్ని నిరూపించుకుంటారు. ప్రతి మనిషికి అంతటి విశ్వాసం, నమ్మకం, ప్రేమ అల్లాహ్ మీదే ఉండాలి. మన మనసులో మొదటి 2 స్థానాలు అల్లాహ్కి మరియు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకి. అప్పుడే వారు పరిపూర్ణమైన ముస్లింగా పరిగణించబడతారు. మనము ఇతరుల మీద ప్రమాణం చేస్తే అల్లాహ్ కంటే అతన్నే ఎక్కువగా నమ్మినట్టు అర్థం వస్తుంది. అందుకని ఇతరుల మీద ప్రమాణం చేయకూడదు. ప్రమాణం చేయవలసిన సందర్భం వచ్చినప్పుడు అల్లాహ్ మీద ప్రమాణం చేయాలి, లేదంటే ఇంకెవ్వరి మీద ప్రమాణం చేయకూడదు. ఖురాన్ గ్రంథాల మీద ప్రమాణం చేయకూడదు.